ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో దేహ రక్షణ కోసం. చాలామంది ఏమన్నా శరీర రక్షణ మనం ఏదన్నా ప్రయత్నిస్తున్నప్పుడు మనకి ఎటువంటిది కీడు తలపెట్టకుండా, కీడు సంభవించకుండా ఉండాలి. కొంతమంది మేము వాళ్ళకి ఏదన్నా మీ యూట్యూబ్లో చూసి నేర్చుకొని తాయెత్తులు కట్టినప్పుడు అవతల వాళ్ళ నెగిటివ్ మాకు వచ్చి మాకు కళ్ళు మంటలు, బాడీ పెయిన్ వస్తుంటుంది ఒక్కోసారి, ఇంకోసారి 2-3 రోజులు జ్వరం కూడా ఉంటుంది. అది ఎందువల్ల అర్థం కాలేదండి అని అడుగుతున్నారు. ఇంకోసారి వస్తాయి, అవతల వాళ్ళ నెగిటివ్ మనకు వచ్చింది. అలాంటప్పుడు ఈ మంత్రం, యంత్రం ఒకటి, మంత్రం ఒకటి మనకి ఎప్పుడు తోడుగా ఉండాలి. ముఖ్యంగా మంత్రం, యంత్రం, తంత్రం. ఈ విధంగా అట్లా బాధపడుతున్న వాళ్ళకి ఇప్పుడు ఈ మంత్రాన్ని ముందుగా ఎవరైనా సాధన చేసేవాళ్ళు తన రక్షణ కొరకు ఈ మంత్రంని ముందుగా నిత్యం ఒక మాల జపం చేయండి. డైలీ ఒక మాల జపం చేయాలి. ముందుగా ఏంటంటే ఈ సిద్ధి పొందటానికి 10,000 సార్లు చేసినట్లయితే సిద్ధి అవుతుంది. తర్వాత సిద్ధి అయిన తర్వాత నిత్యము 108 సార్లు జపం చేయాలి.
మనకి త్వరగా త్వరగా మనకి సిద్ధి పొందాలనుకుంటే నీటిలో కూర్చొని, నది తీరంలో, నదిలో కూర్చొని, పారుతున్న నది నీళ్ళలో కూర్చొని జపం చేసినట్టు త్వరగా సిద్ధిస్తుంది. సిద్ధి అయిందని మనకి ఎలా తెలుసు అండి అని అడగవచ్చు. ఎలా తెలుసు అంటే, మీరు ఈ మంత్రం చేసిన తర్వాత మీరు ఏదైనా ఒక పని మీద బయటకు వెళ్ళి ఆ పని చేసుకుని, మీతో ముందుగా చెప్పే కదా, కళ్ళు మంటలు, కాళ్ళు చేతులు నొప్పి, అవతల వాళ్ళ నెగిటివ్ మాకు వస్తుంది, మాకు రక్షణగా ఉండాలని. అవతల వాళ్ళ నెగిటివ్ రాకుండా మీరు క్షేమంగా ఇంటికి వచ్చి ప్రశాంతంగా ఉంటారు చూడు. అప్పుడు మీరు ఈ మంత్రం చేసుకొని వెళ్ళిన తర్వాత మీరు అక్కడ ఏమైనా చేసుకొని వస్తే అది మీకు టచ్ కాకుండా ఉంటుంది. అప్పుడు మీరు ప్రశాంతంగా ఉంటారు. అప్పుడు ఈ మంత్రం మనకి సిద్ధయింది, మనకి ఏం భయం లేదు, మనం చేసుకోవచ్చు అని దీన్ని ఇంటి దగ్గర 108 సార్లు జపం చేసుకొని పోయి అక్కడ చేసేటప్పుడు కూడా మనసులో 21 సార్లు జపం చేసుకోండి. అక్కడ చేసే టైంలో కూడా 21 సార్లు ఇంట్లోంచి బయటకు వెళ్ళి ఫస్ట్ 10,000 సిద్ధి, తర్వాత ఇంట్లో డైలీ 108 సార్లు చేసుకోవాలి. అక్కడ మీరు ఏదైనా ప్రయోగం చేసేటప్పుడు కానీ, ఏదైనా తాగేటప్పుడు కానీ, ఏదైనా చేసేటప్పుడు 21 సార్లు చేసే ప్రదేశం. ఈ విధంగా మీరు ఒక నిమ్మకాయ కూడా చేతిలో పట్టుకొని దిష్టిలాగా తీసేసి అక్కడ ఎడమకాలుతో తొక్కేసి రావచ్చు. ఉండది మనకి ఏమన్నా నెగిటివ్ మొత్తం అక్కడ ఆగిపోవాలని కట్ చేసినా పర్వాలేదు, కాలుతో తొక్కినా పర్వాలేదు. ఇలా చేసుకొని ఈ మంత్రాన్ని మీరు 10,000కి సిద్ధి. చాలా సింపుల్గా ఉన్న మంత్రము. మంత్రం వచ్చి ఈ విధంగా ఉంటుంది. ఓం పరబ్రహ్మ పరమాత్మనే మమ దేహ రక్షం కురు కురు స్వహ. ఇది ఈ మంత్రం. ఈ విధంగా 10,000 అంటే చాలా తక్కువగా సమయంలోనే చేయవచ్చు. ఇంకా ఈ మంత్రం గురించి చెప్పాలంటే ఇంకా రకరకాలకు కూడా ఉపయోగించుకోవచ్చు. మనకి రక్షణగా ఉండటానికి మాత్రమే మనం ఉపయోగించుకుంటే మంచిది. దేహ రక్షణ మంత్రం అంటారు. ఎందుకంటే అడిగారు, దేహ రక్షణకి ఏమన్నా ఎక్కడన్నా పోయి చేస్తున్నప్పుడు ఇంటికి వచ్చేసరికి కాళ్ళు చేతులు నొప్పులు, కళ్ళు మంటలు, జ్వరము అంటే వాళ్ళ నెగిటివ్ మనకు వస్తుంది, అది రాకుండా ఆగిపోయేదానికి మనకి ఎవరైనా ప్రయోగం చేసినా కూడా ఇది ఆపిద్ది, ఈ మంత్రం ఆపిద్ది. మంత్రం ఇదిగో ఈ విధంగా.
శరీర ఇంకా దేహ రక్షణ మంత్రం. ఓం పర బ్రహ్మ పరమాత్మనే మమ దేహ రక్షం కురు కురు స్వహ. ఇది ఈ మంత్రం. ఈ శ్రీం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి వీడియోస్ మీ ముందు వస్తే వారాహిదేవి.